వీధి కుక్కల గురించి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఢిల్లీ వీధుల్లో ఉన్నటువంటి కుక్కలన్నింటినీ షెల్టర్లో పెట్టండి అని. అప్పుడు జంతు ప్రేమికులు వచ్చేసారు రోడ్ల మీదకి, కొవ్వొత్తులతో ర్యాలీలు చేశారు. చిన్న పిల్లల్ని, నెలల పిల్లల్ని కుక్కలు పీక్కు తిన్నప్పుడు, ఇంట్లో ఉన్న పిల్లల్ని కూడా లాక్కెళ్ళి బయటికి చంపేసినప్పుడు మనిషి ప్రేమికులు ఎవరు రాలా. వీళ్ళని జంతు ప్రేమికులు అనలేము. వీళ్ళలో నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు కుక్క ప్రేమికులు, కుక్కల్ని మాత్రమే ప్రేమిస్తారు. మరి కోళ్ళు మేకలు జంతువులు కావా అని చాలా మంది అడుగుతున్నారు సోషల్ మీడియాలో. సో ఈ జంతు ప్రేమికులందరూ రోడ్డు మీదకి వచ్చి నిరసనలు, కొవ్వొత్తులతో ర్యాలీలు, ఏడుపులు, పెడబొబ్బలు. వీటితో సుప్రీంకోర్టు తన తీర్పుని సవరించింది. ఆ వీధి కుక్కల్లో రేబీస్ అలానే అగ్రెసివ్ గా ఉన్నటువంటి కుక్కల్ని మాత్రమే షెల్టర్లో ఉంచండి, మిగతా వాటిని యథావిధిగా వీధుల్లోనే ఉండనివ్వండి అని చెప్పింది. కొంతమంది ఉంటారు కదా కాస్త మనుషుల్ని ప్రేమించేవాళ్ళు, మనిషి ప్రేమికులు రియాక్ట్ అవుతున్నారు. ఆర్జీవి ఈ తీర్పు మీద తీవ్రంగా స్పందించారు. ఆయన ఏమన్నారంటే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో మొదటి పాయింట్ ఏంటంటే వ్యాక్సినేషన్ అలాగే డీవార్మింగ్. వీధి కుక్కలన్నింటినీ తీసుకొచ్చి వాటికి రేబీస్ ఇంజెక్షన్లు ఇచ్చి, నులి పురుగు మందులు ఇచ్చి ఏ ప్రాంతానికి చెందిన కుక్కల్ని ఆ ప్రాంతంలో వదిలేయండి అని. ఇక్కడ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ రేబీస్ ఇంజెక్షన్లు అలానే నులిపురుగు మందులు వేసినంత మాత్రాన కుక్క కరవకుండా ఉంటుందా? వేటాడే స్వభావం, దాని ఆకలి తగ్గుతుందంటారా అని. రెండో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వీధి కుక్కలన్నింటినీ పట్టుకున్నారు కదా, పట్టుకున్న తర్వాత వాటిలో వేటికైతే రేబీస్ ఉందో అలానే అగ్రెసివ్ గా బిహేవ్ చేసే కుక్కల్ని షెల్టర్స్ లోనే ఉంచండి, మళ్ళీ వీధుల్లోకి వదిలిపెట్టకండి అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దీని గురించి రామ్ గోపాల్ వర్మ అడుగుతున్న ప్రశ్న ఏంటి అంటే, లక్షలాది కుక్కలు ఉన్నాయి, వీటన్నిటికీ రేబీస్ టెస్టులు చేయడానికి తగిన వసతులు ఉన్నాయా, నిధులున్నాయా, సిబ్బంది ఉన్నారా అని ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. అంతేకాదు, అగ్రెసివ్ గా ఉన్న కుక్కని ఏ విధంగా గుర్తిస్తారు? దానికి ఏమైనా కొలమానం ఉందా? వాటికి ఏమైనా మానసిక పరీక్షలు ఏమైనా చేపిస్తుంటారా? రేబీస్ లేదని కొన్ని కుక్కల్ని మీరు వీధుల్లోకి వదిలిపెట్టుండొచ్చు, అవి ఆ తర్వాత అగ్రెసివ్ గా మారొచ్చు, దూకుడుగా ప్రవర్తిస్తూ ఉండొచ్చు, మరి ఎవరైనా పర్యవేక్షిస్తూ ఉంటారా? మూడోది, ఆహారం పెట్టే ప్రదేశాలు. ప్రజా పరిసరాల్లో ఆహారం పెట్టద్దు, నిర్దేశిత ప్రాంతాల్లో మాత్రమే వాటికి ఆహారం పెట్టాలి అని తీర్పిచ్చింది. ఆర్జీవీ అడుగుతున్నది ఏంటంటే, నిర్దేశిత ప్రదేశాలంటే ఏవి, ఎక్కడ పెడతారు, కుక్కలకి ఏ విధంగా తెలుస్తుంది? ఇప్పుడు నగరాల్లోనూ గ్రామాల్లోనూ బోలెడని కుక్కలు ఉన్నాయి, వీటన్నిటికీ అక్కడ ఆహారం పెట్టడానికి ఏదైనా ఒక ప్రత్యేకమైన శాఖ పర్యవేక్షిస్తూ ఉంటుందా? ఈ మున్సిపల్ శాఖనే చూసుకుంటారా, లేదా పోలీస్ శాఖనే ఇదంతా చూసుకుంటుందా? లేదంటే ప్రత్యేకంగా డాగ్ పోలీస్ అని ఏదైనా ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి వీటికి ఆహారం పెట్టించడం, వీటిని పర్యవేక్షించడం జరుగుతుందా అని ఆయన ప్రశ్నించారు. వీటితో పాటు మరొక ముఖ్యమైన క్వశ్చన్ అడిగారు ఆయన. ఇప్పుడు సవరించి ఇచ్చినటువంటి తీర్పులో కుక్క కాటు బాధితులు, కుక్కలు కరిచి ప్రాణాలు కోల్పోయిన పిల్లల గురించి సుప్రీంకోర్టు ఎందుకు ప్రస్తావించలేదు? దయచేసి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోండి అని ఆయన విన్నవించారు. మీరేమంటారు?